బాబు నామాల తండ్రి తిరుపతి వెంకటరమణ ఒట్టికాసుల వాడ ఆరవతారోడా ఆరమూలలోడా బాబు రాజనారాయణ. అమ్మ నాగపట్ట ప్రాణి లోకపట్ట ప్రాణి బెజవాడ దుర్గమ్మ అమ్మనే కొందనుమా. అమ్మ ఏ పొద్దు ఏ పగలు నీ సేవ చేసేము నిన్ను నమ్మినాము దుర్గ వీధికి వచ్చేనా. అమ్మ గంటములు రంజల్లి కాసి కాపాడితే తెల్లవారును దాకా దుర్గ నీ సేవ చేసేనా. గోవిందా. అన్నారా సారే అన్నారా.
మహారాజు శంకర రాముడు కుమారుడు ఈశ్వరరావు గారు సభలో 10 రూపాయలు కానుకలు పంపించారు. వారిని కుటుంబాన్ని అమ్మవారి కనకదుర్గమ్మ పట్నం మైమీదలోకి వచ్చి నా యావరు కొందరు తోండ కొందరు కేకలు పెడుతున్నారు. ఆ కేకలు ఎవరు ఆలకించారంటే మేడ మీద ఉన్న సొలాపురం మహారాజు గారు భార్య చక్రవర్తి ఆలకించింది. తన యొక్క ప్రేమనాథుడి వద్దకెళ్ళి అలా అడుగుతున్నది పోయిందా. ఓ నానోయే నానా ప్రేమనాథ మన సొలాపుర పట్టాలు ఏమై దేవా. సొలాపుర పట్నం మీదలోనే ఒక 100 సందర్భమైన ఆడపిల్ల ఆవుని దొండ తోలుకొచ్చి అమ్ముతున్నారు. ఆ గోమాతను ఎంతకన్నా కొనాలని ఆ యొక్క సొలాపురి మహారాజు గారు భార్య చక్రవర్తి ఎప్పుడైతే ఉన్నాడో భార్య మాట పడలేక మందలో ఉన్న గోపు కాసిన వాడిని ఆ యొక్క సొలాపురం మహారాజు గారు అలా కేకలు పెడుతున్నారు. గోవిందా. ఓయ్ గోపన్న, ఓ రావయ్య గోపన్ను.
గోపన్న,
చాలు చాలు మంది పసిబిడ్డ తల్లుడు పాలు మమ్మల్ని పిలిచిన కారణమేదియా?
అవునవును. ఓహో, ఒరే గోపన్న, ఒక 100 సందర్భమైన ఆడపిల్ల ఆవుని తోటలు తోలుకొచ్చి మన సొలాపుర పట్టణం మైమీదలో ఆవులు కొందరు దోడలు కొందరు కేకలు పడుతున్నారు.
అయ్యా బాబయ్యా, అయ్యా
తన లోట్లయితే 1,70,00,000 కోట్ల ఆరు మందిని కాస్తున్నావు.
అయ్యా
ఆ ఆవు సంగతి దూడ సంగతి తెలిసి ఉంటుందని అందుకే నేను కేకలు పెట్టాను రా.
బాబయ్యా, అలాగేనయ్యా.
గోపన్న, ఆ అమ్మాయికి ఏ ఊరో ఏ పల్లెలో వాళ్ళ ఊరు వృత్తాంతం ఏటో ఆ జన్మనామం ఏమిటో ఒకసారి వివరంగా అడిగి గోమాతను కొనుక్కొని మన లోపల స్తంభాలు లోపలికి తొలగిరారా.
అయ్యా బాబయ్యా, అయ్యా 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 అయ్యా, అలాగేనయ్యా. ఓ
ఏమన్నయ్యా?
అమ్మా, ఈ ఆవుదోడ ఎదురేటమ్మా?
అన్నయ్యా ఏనన్నయ్యా?
నీ ఆవుదోడ నాకు చాలా బాగా నచ్చాయి కానీ ఇంతకీ ఈ ఊరేటో, నీ పేరేటో, నీ తండ్రి పేరేంటో, తల్లి పేరేంటో, ఏ ఊరు ఏ పని నీదో ఒకసారి వివరంగా చెప్తామ్మా.
అవును. అయ్యో అన్నయ్యా, అవును అన్నయ్యా, నా ఊరేటో, నా పేరేటో, నా తల్లి పేరేటో, నా తండ్రి పేరేటో, నా భర్త పేరేటో చెప్పకపోతే నా యావదనుకోనేటన్నయ్యా?
అమ్మా, నీ ఆవుదోడ కొనలా కాదమ్మా. అదో మందాలు చూసా పూజ చేసుకుని ఎవరు ముగ్గున్నాడో చిన్న సుఖపాలు తొలిపోయి
మరేటన్నయ్యా? చూశాడన్నయ్యా. అవును చుట్టుపల్లి అన్నయ్యా.
సుఖపల్లి తోలుకొచ్చాడు, పాలు తీసేసుకుని అమ్మేసుకున్నాడు అనుకో, దాన్ని ఎందానికి పోయి ఎత్తుక్కుంటానమ్మా.
అవునన్నయ్యా. అయ్యో ఆహా,
అది పోతే కెమెరా గారు పోయి ఎత్తుక్కోవాలి.
అవును.
అందుకని ముందుగా ఎవరో అడుగుతున్నా, చెప్పాలి కదా మరి.
ఎవరో చెప్పమంటావా? సరే చెప్తున్నా అన్నయ్యా.
చెప్తాను.
అన్నా ఎంద్రగేరే బండారన్నా.
అమ్మా చెల్లెమ్మా,
అన్నయ్య.
రత్నాగిరి క్షేత్రాలు అమ్మవారు వాళ్ళ, ఇంద్రాగిరి పట్ల అత్తవారు వాళ్ళ.
అవునన్నయ్య. అవునన్నయ్య.
నీ భర్త పేరు మాయిష్మూర్తి, నీ పేరు లక్ష్మీదేవ.
అవునన్నయ్య. అవును.
చాలా బాగుంది కానీ అమ్మా, ఇంతకీ మీ ఆవు రూపురేఖలు ఏమిటో, చక్కదనం ఏమిటో, వాటికి ఎన్ని పాలు ఇస్తుందో ఒకసారి ఎవరికి చెప్తేటమ్మా?
అవును. అయ్యో అన్నయ్య, సరే చెప్తున్నా అన్నయ్య.
చెప్పాలి కదా మరి.
అన్నా తోటలో సన్నాలేమో అన్నయ్య.
చెల్లెమ్మా, తోస తన్నాలు తొలుసూరు పట్ల, మూతుల తన్నాలు ముచ్చుకొల్లావలా, డెక్కల తన్నాలు డేకొల్లావలా, పిక్కల తన్నాలు పెగకొల్లావలా, ఈత కొంచెడు పాలు ఇళ్ళ చల్ల, కోట కొంచెడు పాలు పొద్దల్లా పెరిగా.
అన్నయ్య. అవునన్నయ్య. అవునన్నయ్య. అవును. అవునన్నయ్య. అయ్యో అన్నయ్య.
చాలా బాగుంది కదా అమ్మా.
అన్నయ్య. అవును
ఇందుకే నీ అవమానం కారణం ఏంటమ్మా?
అన్నయ్య.
అమ్మా
నా ఊదరు నమ్మే కారణాలు చెప్పమంటా కదూ?
చెప్పాలి కదా.
సరే చెప్తున్నా అన్నయ్య. అన్నయ్య, నా భర్త మహావిష్ణుమూర్తికి నాకు వీడి యాత్రలేసి ఎలా వచ్చేసారన్నయ్య.
ఓయ్ ఆహా ఆహా, మూడు తోలేను అయితే.
అన్నయ్య, మళ్ళీ నా భర్తని చూడ కలిసిపోదామని నా యావు దూడ నమ్ముతున్నాను అన్నయ్య.
ఆహా, అలాగే చెల్లెమ్మా.
అవును.
ఇంతకీ నీ యావ ఖరీదు ఎంతో, ఆ లేక ఖరీదు ఎంతో ఒకసారి ఎవరైనా చెప్తేటమ్మా?
అవును. అవును అన్నయ్య, నా యావు దూడ నమ్మే రేటు చెప్పమంటావు కదా?
చెప్పాలి కదా మరి, చెప్పమ్మా.
సరే చెప్తాను అన్నయ్య. అన్నయ్య, ఆవు కావైతే బంగారం ఎత్తు, దూడకు దూడెత్తు బంగారం ఎత్తు అన్నయ్య.
ఓయ్ అమ్మా, ఈ రేటు ఓ చూసి చెప్తున్నామ్మా.
అయ్యో అయ్యగారిని చూసి చెప్తున్నా అన్నయ్య,
మా అయ్యగారు చూసి చెప్తున్నా, నంద్యాలు చెప్తున్నా, గురుగారు చూసి చెప్తున్నాయి, గురుగారు చూసి చెప్తున్నా.
గురుగారిని చూసి చెప్పాను అన్నయ్య. అవునన్నయ్య.
ఆయన ఒంటి మీద ఉంది అన్ని బంగారం రోజు అనుకోని వారు రేటు చెప్తున్నావు.
మరి ఏంటన్నయ్యా?
ఇందాక వచ్చేటప్పుడు కొనుక్కుంటా సింకులకు ముందు ఆ ముచ్చిరేటు చూడాలని అది చూసి నువ్వా రేటు చెప్తారు కానీ నన్ను చూసి అది భారీ ధర ఏముంది చెప్పాయి.
అయ్యయ్యో. ఆహా. అవును, నిన్ను చూసి ఆడే పాడే ధర ఇంకో రేటు చెప్పంటావు.
ఏటా ఆయన దగ్గర ఉన్నది అంత బంగారం అనుకుంటున్నావు.
మరి ఏంటన్నయ్యా?
చూడు ఎన్నోటి ఉన్నాయో. ఇగో అన్ని పాలనతో చేయించి
అయ్యో. ఆహా, నిన్ను చూసి ఇంకో రేటు చెప్పంటావు అన్నయ్యా.
చెప్పాలి కదా.
అయితే ఆవు బహరంతులో దూడకు 400 అన్నయ్యా.
ఏ నా బతికే చీప్ అయిపోయింది ఏటా?
అవునన్నయ్యా.
ఆవు పాలను దోడ 400.
అవును
ఆ 1000 రూపాయలు నా ఇదిగో నీకు ఇచ్చినట్టయితే నా ఒంటి మీద సొక్కా కూడా కొనడేసి ఇలాగే సొక్క పిల్లని తిప్పినాం.
అవును. ఆహా ఆహా ఆహా.
అయ్యో దగ్గర ఏం లేదమ్మా నిప్పేది వాళ్ళు
నిరుపేద వల్ల. ఆహా.
రేటేమని చెప్పాయి.
అన్నయ్యా, ఎలాగైతే నా ఊరు నువ్వు కొనలేవు కానీ నేను ఒక పని చెప్తాను, చేసి పెడితేటన్నయ్యా.
ఆహా, ఏ పని చెప్పినా చేసేస్తానమ్మా.
ఆహా.
డబ్బాలో దోమేస్తాను, బట్టలు ఉతికేస్తాను, నీళ్ళు మోసేస్తాను, పోయితే పొలలాగేస్తుంటాను.
అయ్యో అయ్యో. ఆహా. అన్నయ్యా, ఇటువంటి పని అయితే వద్దు కానీ నేను చెప్పుడు పని చేస్తే చాలు అన్నయ్యా.
ఓయ్ ఏ పని అని చేసేస్తానమ్మా.
ఏ పని చేస్తావా?
ఏ పని అని చేస్తాను చెప్పమ్మా.
అయితే నేను చెప్పింది అయితే అన్నయ్యా, నేను భద్రాద్రి చేతలో తప్పుకెళ్తాను, తిరిగి 15 రోజులు వస్తానన్నయ్య.
ఓయ్ ఆహా, మళ్ళీ వచ్చేటండి.
తప్పకుండా వస్తానన్నయ్య. అన్నయ్య, అప్పటి వరకు నా ఊదోడును రూపు చెడుకంట మేపేపి పాలు తీసుకోవాలన్నయ్య.
అమ్మా ఆహా, ఏటమ్మా నువ్వు భద్రాగి చేతిలో తపస్కెళ్ళిపోతావా?
అవును
మళ్ళీ 15 రోజులు మళ్ళీ వచ్చేస్తావా? అప్పటి వరకు ఈ గొర్రెలు 2 రోజులు రూపు చేపలు మేపు మేపు పాలు తీసుకోవాలా?
అవునన్నయ్య.
చాలా బాగుంది కానమ్మా, నీ ఆవులు ఎలా మళ్ళించుకోవాలి ఒకసారి ఎవరికి చెప్తేటమ్మా?
అవునన్నయ్య. అవును. ఆహా. సరే చెప్తాను అన్నయ్య.
చెప్పు మరి.
నో ఎకరెత్తి గోగోలో.
ఆ.
నేను చాలా.
అన్నయ్య.
అమ్మా చిన్నమ్మా,
కర్రెత్తుకోని కొట్టబోకన్నయ్య.
కర్రెట్టుకోలేదు మరి ఒప్పుడు కొట్టినాయి.
అన్నయ్య, నువ్వు ఎత్తుకోని తిప్పబోకన్నయ్య.
ఓయ్ వాడు ఇయ్యాలని ఇయ్యాలని చెప్పి నా నోటంటే అలా పాపమా వస్తాను వస్తేటమ్మా.
అయ్యయ్యో అన్నయ్య, కాళ్ళెత్తుకోని తన్నబోకన్నయ్య.
అమ్మా కాలేజీ ఇందాక బంగారు కోటి ముడుకులు పెట్టింది కానీ నాకు తెలియదు అన్నీరా.
అవును అన్నయ్య, నా యావును కొడితే నన్ను కొట్టినట్టు అన్నయ్య.
ఆహా అలాగేనమ్మా.
అన్నయ్య, నా యావును తిట్టినట్లయితే నన్ను తిట్టినట్టు అన్నయ్య.
అమ్మా ఆహా అలాగేనమ్మా.
అన్నయ్య, నా యావును కాలుతో తంతే నన్ను తన్నట్టు అన్నయ్య.
అమ్మా అలాగేనమ్మా.
అవును
అమ్మా నువ్వు భద్రాద్రి క్షేత్రం సంస్థకి వెళ్ళిపోతున్నాను, మళ్ళీ 15 రోజులు మళ్ళీ వస్తాను అంటున్నావు.
అవునన్నయ్య, తప్పకుండా వస్తానన్నయ్య.
అప్పుడు వరకు నీ యాభై మరగొట్టి నీ కొలగొప్పానికి ఏం తెచ్చి పెడతావమ్మా?
అన్నయ్య, నేను వచ్చేటప్పుడు నీకు వజ్రాలు ముత్యాలు ఆరం తీసుకొస్తానన్నయ్య.
వజ్రాలు వచ్చారా? నన్ను ఏం చేసుకునేది అమ్మలో?
అవునన్నయ్య.
మా ఊరు కోంటో తాకాటి పట్టడం.
ఆహా,
నన్ను ఏం చేసుకుంటాను? వజ్రాలు ముత్యాలు ఆరం చిన్న పని చెప్తే చేసి పెట్టాయి.
అవును. ఏటని అది వచ్చేటప్పుడు అనకాపల్లి దిగిపోయి అయ్యో ఆహా, ఏ గుడి అన్నయ్య?
అట్నుంచి వచ్చేటప్పుడు అనకాపల్లి దిగిపోయి చోడవరం బస్ స్టాప్ చూడు, ఓ గుడి కనపడుతుంది, సింహాద్రప్ప గుడి.
అయ్యయ్యో
ఆ గుడిలో ఇద్దరే ఉంటారు పూజారు.
ఆహా,
ఒకరి దగ్గరికి వెళ్ళిపోయి సొమ్ము కట్టేసిన తర్వాత అలా లోపల పక్క తీసుకెళ్తారమ్మా.
సొమ్ము కట్టేసి ఎక్కడికన్నయ్యా?
ఎక్కడికో తీసుకెళ్తారా.
అయ్యయ్యో ఆహా,
తీసుకెళ్ళిన తర్వాత ఓ మ్యాక్సిమం కూల్ బాటిల్ తీసుకో.
తీసుకొని
అటు నుంచి చిన్నగా వచ్చి అమ్మా చీపురుపల్లి
ఎక్కడికన్నయ్యా? చీపురు వెళ్ళా? ఓకే అన్నయ్య.
వచ్చేసి ఇక అప్ప అమ్ముతుంది కలటకాయ కోసి పెట్టింది మొన్న.
అవును, ఎవరప్ప అన్నయ్య? ఆహా, ఎంతన్నయ్యా?
కాయలు కలటకాయ కోసి వరబెట్టినా అందులో రెండు ఆవకాయ బద్దలు తెచ్చినాం అనుకో, ఆ సొక్క తాక్కుంటా ఇలా అప్పించిన ఆవకాయ బద్ద
అయ్యయ్యో అవును. ఆహా, అవును. అయ్యో అవును
అని నాక్కుంటా ఇలాగే సొక్కపైన తగ్గపడుతున్నాను యాగోటి.
అన్నయ్య, ఇటువంటి పని అయితే నేను చేయలేను కానీ నేను వచ్చేటప్పుడు నీకు వజ్రాలు ముత్యాలు ఆరం తీసుకొస్తానన్నయ్య.
వజ్రాలు ముత్యాలు ఆరం తీసుకొస్తా. మరి ఏదో ఒకటి వడ్రే, మరి ఏం చేస్తాను?
అవునన్నయ్య, సరేనన్నయ్య.
గాలి పీకిపోతుంది.